వ్యతిరేక మోడీ, రైతు వ్యతిరేక మోడీ, మోడీ మిత్రులను ఓడించండి, బీజేపీ తన మిత్రులను. రైతు వ్యతిరేక
హామీలను రైతాంగానికి ఇచ్చిన హామీలను అమలు చేయాలి. మోడీ ఇచ్చిన హామీలను
మేకలు కొట్టిన మోడీ, ముళ్ళ కంచెలు వేసిన మోడీ, రైతులపై తుపాకీతో కాల్చిన మోడీ, రైతు వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ.
సపోర్ట్ చేసిన పార్టీలు ఓడించండి, ఓడించండి. మోడీని సపోర్ట్ చేసిన పార్టీ.
సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే కేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమాన్ని అణచాలని చెప్పేసి అనేక కుట్రలు చేసింది. అయితే ఈరోజు స్వామినాథన్ గారికి భారతరత్న ఇచ్చి మేము అభినందించాం అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. స్వామినాథన్ గారి కుమార్తె మధురా స్వామినాథన్ గారు ఒకటే చెప్పారు, స్వామినాథన్ గారు ఏదైతే సూత్రం రైతులకు సంబంధించి రూపొందించారో C two plus fifty percent formula ప్రకారం రైతులకి ధరలు కల్పించాలి, మద్దతు ధరలు కల్పించాలి, దానికి చట్టబద్ధత కల్పించాలి, అప్పుడే ఈ దేశంలో రైతులకి మనుగడ ఉంటుందని చెప్పేసి ఇవాళ స్వామినాథన్ గారి కుమార్తె స్వయంగా చెప్పిన పరిస్థితి ఉన్నది. మరి దేశవ్యాప్తంగా రైతులు మద్దతు ధరలు చట్టం కావాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరలు చట్టం చేయకుండా ఇవాళ ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. అందుకోసం ఇవాళ దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని ఓడించండి, ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని ఓడిస్తేనే ఇవాళ దేశానికి సంబంధించిన వ్యవసాయ రంగానికి రక్షణ ఉంటుందని చెప్పేసి ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా పిలుపుబోతా ఉన్నది. అందుకోసం మోడీ దాని మిత్రుల్ని ఓడించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ రైతాంగాన్ని రక్షించుకోవాలన్నా, వ్యవసాయాన్ని రక్షించుకోవాలన్నా కార్పొరేట్ల కబంధ హస్తాల నుంచి ఇవాళ దేశాన్ని, వ్యవసాయ రంగాన్ని రక్షించుకోవాలని చెప్పేసి అన్న ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా కేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లా ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు రుణాలని పదహారు లక్షల కోట్ల రూపాయలు మోడీ ప్రభుత్వం మాఫీ చేసింది. ఒక నయా పైసా కూడా రైతుల రుణాలు మాఫీ చేయలేదు. ఇవాళ దేశవ్యాప్తంగా రైతులు అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గంటకి ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా కేంద్ర ప్రభుత్వానికి కనీసం చలనం లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కార్పొరేట్ కంపెనీలకు రుణాలు మాఫీ చేయడం కాదు, అంబానీ అదానీకి ఈ దేశ సంపదను కట్టబెట్టడం కాదు, ఇవాళ అన్నదాతలైన రైతుల యొక్క రుణాలను మాఫీ చేయాలి. కేరళ తరహాలో రైతు రుణ విమోచన చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఈ ఇది చట్టం అయితే కనుక వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెడతారు. అంటే వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెట్టడం అంటే రైతుల మెడలకి ఉరితాళ్ళు బిగించడమే. కాబట్టి ఇట్లాంటి ప్రజా వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు ఓడించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.